హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. సేవే పరమార్థం, కార్య సాధన లక్ష్యం, అంకిత భావానికి నిలువెత్తు రూపం డాక్టర్ మజ్జి బాలకృష్ణ. పశు సంవర్ధక శాఖలో జేడీగా రాణింపు, అంచెలంచెలుగా ఎదిగి రైతులకు సేవలు, సమర్థతకు గుర్తింపుగా ఎన్నో పురస్కారాలు. రిటైర్డ్ అనంతరం పంటల సాగుపై ప్రత్యేక దృష్టి. మనం చూడొచ్చు, వాస్తవానికి ఇలాంటి డాక్టర్లను మనం గుర్తుంచుకోవాలి. ఈనాడు తన సొంత డ్యూటీ నేను డ్యూటీ చేస్తున్నాను అని కాకుండా ప్రజలకి నేను డ్యూటీ చేస్తున్నాను, ఆ వచ్చినటువంటి డ్యూటీని సంతోషంగా చేసినప్పుడు మనకు పనిలో ఎంత ఒత్తిడి వచ్చినా సరే సంతోషకరంగా మనకు కనిపిస్తుంది. ఆ రైతుల గురించి మనం సేవ చేస్తున్నాం అంటే ఎంత కష్టమైనా సరే మనం సంతోషంగా చేస్తే ఆ ఒత్తిడి నుంచి కూడా మనకి రిలీఫ్ అనిపిస్తుంటుంది. ఈనాడు అలాంటి డాక్టర్లు ఇలాంటి డాక్టర్లు దొరకడం మనకు చాలా సంతోషకరం. సో తను రిటైర్డ్ అయినా సరే కానీ పంటల సాగుపై ప్రత్యేక దృష్టి పెడుతున్నా అంటే ప్రజల గురించి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, రైతులపై ఎంత ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సో మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రిక తరఫున సార్ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సో ఇదే విధంగా ప్రజలకు రైతులకి సేవ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇలాంటి డాక్టర్లు మనం తప్పకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంది. దివ్యాంగ చిన్నారులతో ఎంపీ జన్మదిన వేడుకలు, స్వీట్లు తినిపించిన డాక్టర్ కడియం కావ్య. సో ఈనాడు మనం చూడొచ్చు దివ్యాంగ చిన్నారులతో వికలాంగులతో మరి ఈనాడు ఆ జన్మదిన వేడుకలు చేసుకోవడం సంతోషకరం. సో కడియం కావ్య గారి జన్మదిన శుభాకాంక్షలకు కూడా ఆ వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. దేశంలోనే అతిపెద్ద సభ, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు రజతోత్సవ ఏర్పాట్ల పరిశీలన. దేశంలోనే అతిపెద్ద సభ అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో మనకు కొంచెం టీఆర్ఎస్ పార్టీ హైప్ అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచే అన్ని సన్నాహక కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఎట్లా ఉంది ప్రభుత్వ ప్రస్తుత పరిస్థితి, ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీది, సో దానికి భిన్నంగా మనం ఏం ప్లే చేయాలన్నట్టుగా కూడా ఇదంతా ప్లానింగ్తోనే చేస్తూ ఉన్నారనమాట. సో రజతోత్సవ కార్యక్రమాల్లో సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి కూడా మనం కోరుకున్నాం. సో ఏ పార్టీలు అయితే సరే సరే ప్రజలకి సేవ చేసినప్పుడే ఆ పార్టీలను ప్రజలు గుర్తిస్తారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలి, హన్మకొండ కలెక్టర్ ప్రావీణ్య ఖచ్చితంగా ప్రారంభించాలి. రైతన్నలకు ఏ విధంగా ఇబ్బందికరంగా లేకుండా ఆ పంట నాట్లేసినప్పటి నుంచి ఆ కోతకు వచ్చేదాకా ఎంతో కష్టపడుతుంటారు. ఆ ఒడ్లు మళ్ళా అది మిల్లుకి తరలించేదాకా చాలా కష్టపడుతూ ఉంటుంటారు. కాబట్టి ఖచ్చితంగా రైతన్నలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతాము.
వాహనాలను తీసుకెళ్లండి, police commissioner Sanpreet Singh. Warangal police commissionerate పరిధిలో వివిధ ఘటనల్లో స్వాధీనం చేసుకున్న వాహనాలను యజమానులకు అప్పగించడానికి నిర్ణయించినట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. పలు కేసుల్లో స్వాధీనం చేసుకున్న వాహనాలను హనుమకొండ, భీమారం సిఆర్పిఎఫ్ కేంద్రాల్లో భద్రపరిచామన్నారు. వాటిని పోలీస్ స్టేషన్ల వారీగా గుర్తించి సంబంధిత వాహన యజమానులకు నోటీసులు కూడా పంపామన్నారు. తగిన ఆధారాలతో వచ్చి యజమానులకు వాహనాలను తిరిగి అందజేయనున్నట్లు వెల్లడించారు. ఏదైతే వాహనాలు ఎవరైనా కేసులలో ఉంటే, చిన్న చిన్న కేసులలో ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. సో దాని ఐడి కార్డు, ఆధార్ కార్డు, దాని ప్రూఫ్ చూపించేసి ఆ బండి యజమాని వచ్చి ప్రూఫ్ చూపించి వాహనాలు తీసుకెళ్లాల్సిందిగా మన సన్ప్రీత్ సింగ్ పోలీస్ కమిషనర్ గారు కోరుతున్నారు వరంగల్. మీరు ఓకే, మా సంగతి ఏంటి? జోడు పదవులు మీకు, పని పాట లేకుండా మేము నాయనపై కార్యకర్తల రుసరుసలు. పుష్కర కాలంగా మీకు పార్టీకి సేవలు చేశాం, పదవులు లేవు, పైసలు లేవు, అధ్వానంగా మారుతున్న పార్టీ శ్రేణుల బతుకులు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిపై కార్యకర్తలు, పార్టీ శ్రేణులు కారాలు మిరియాలు నూరుతున్నారు. పుష్కర కాలం మీకు పార్టీ సేవ చేస్తే నేడు మీరు గద్దె మీద కూర్చుంటే మా బతుకులు కుక్కలు చింపిన విస్తరిలా తయారయ్యాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వచ్చి 16 నెలలు గడుస్తున్న పార్టీ కోసం కష్టపడిన వారిని ఒక్కరిని కూడా నామినేటెడ్ పదవి దక్కింది లేదు, చిల్లి గవ్వ ఆదాయం వచ్చింది లేదంటూ మండిపడుతున్నారు. మమ్మల్ని శుద్ధ పూసల్లా ఉండాలంటూ నీతి వ్యాఖ్యలు చెబుతూ మీరు మాత్రం ప్రతి నెల 2,50,000 జీతం, ఇతర అలవెన్స్లతో పాటు నియోజకవర్గంలో చేపడుతున్న వివిధ అభివృద్ధి పనులపై పర్సంటేజీలు తీసుకుంటూ దర్జాగా కాలం గడుపుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు పాలు నీళ్ళలా మీ వెంటే ఉంటూ ఎన్నో కష్టాలను ఎదుర్చుకొని వాటిని సైతం గద్దెనెక్కగానే విస్మరించడంపై ఆ పెదవి విరుస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడైనా నాలుగు రాళ్ళు సంపాదించుకోవద్దా అంటూ కార్యకర్తలు నిలదీస్తున్నారు. మీరు మాత్రం రెండు పదవులు వెలుగబెడుతూ కార్యకర్తలకు ఒక్క పదవైనా ఇప్పించారంటూ ప్రశ్నిస్తున్నారు. ఇదేనా మీ రాజనీతి అంటూ తూర్పల్లా పడుతున్నారు అన్నట్టు వరంగల్ వాయిస్ మనం చూసుకోవచ్చు. ఇలాంటి రాజకీయ నాయకులు ఏదైతే కార్యకర్తలు విడిచిపెట్టడం కానీ ఎంబడి వాస్తవం నిన్ననే నేను చదివినాను ప్రజా వాయిస్లో, ఈనాడు కార్యకర్తల పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఎట్లా చేస్తారంటే ఎలక్షన్స్ వచ్చినాయంటే సరే ఇక వాళ్ళని ఒక నెల రోజుల ముందు నుంచే మొత్తం గ్రిప్లో పెట్టుకుంటారు అనమాట. సో అది ప్రజలు గమనించుకోవాలి. ఎంబడి తిరిగి ఏ విధమైనటువంటి ఆ సహకారం అందించకుండా ఇబ్బందులలో ఉన్నటువంటి కార్యకర్తలని ఆదుకోకుండా ఉన్నటువంటి రాజకీయ నాయకుడికి ప్రజలే బుద్ధి చెప్పాలి. ఒక్కొక్క కార్యకర్త కుటుంబంలో ఒక్కొక్కరు ఒక కుటుంబాన్ని తీసుకున్న 5 మంది ఉంటారు. సో ఇట్లా ఒక 100 మంది కార్యకర్తలను తీసుకున్నా కానీ 5 ఇంటూ 100 అంటే ఒక్కొక్క ఇంట్లో 5 ఓట్లు మైనస్ అయినా సరే 500 ఓట్లు మైనస్ అయ్యి 500 మంది మొత్తం ప్రచారం చేయాలి ఆ రాజకీయ నాయకుడి గురించి. సో ఇట్లా మైనస్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కార్యకర్తలని రాజకీయ నాయకులు మర్చిపోవద్దు, అది నేను చెప్తున్నా. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, అలాంటి నాయకుడికి బుద్ధి చెప్పాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.